అసు చఫ్ అవ్వాల్సిందే.
ఏమైంది కళ్ళకి?
బండి
కళ్ళు
అసు రేపు వెళ్ళిపోతుంది అనమాట.
సర్దాను వంశీ, నువ్వు చూపించలేదే.
ఆర్డర్లు రావట్లేదు.
Hi friends, welcome to Vamsee Assu Vlogs. నేనైతే కోన్ అయితే తెప్పించాను అనమాట. ఇప్పుడు ఎందుకు తెప్పించాను అంటే నా బర్త్డే వస్తుంది కదా, అందుకోసం తెప్పించి పెట్టుకుందాం అనేసి అయితే పెట్టుకున్నాను. ఎలా ఉందో చెప్పండి. మరీ అంత ప్రో ఆర్ట్ అయితే కాదు, ఏదో ట్రై చేశాను. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇడ్లీలు పెడుతున్నా ఫ్రెండ్స్.
అలా 3:30 వరకు అక్కడే ఉన్నాను. తోముకొని తోముకొని
ఆయిల్ రాస్తున్నాను.
కొడతామంటే లేదు, చేయలేము చేస్తాను. కొడతామంటే ఎవరు సాయం చేస్తే కదా పని అవుతుంది నాకు. నేను అక్కడే ఉండిపోతామని, రోజంతా అక్కడే ఉండిపోతామని నాకు ఎప్పుడు అవుతుంది? దేవుడి పని చేస్తాను పొద్దున రాత్రి 7:30 వరకు. ఖాళీ కూర్చుంటుంది. పెట్టేస్తే బిద్దలు ఉండదు.
ఇడ్లీ అయ్యింది, పెడతాను పొయ్యి మీద. ఎక్కడిదక్కడ పెట్టేద్దాం. పాలు పొంగిపోతున్నాయి, ఆపేద్దాం. పాలు పక్కన పెట్టేద్దాం. ఇడ్లీ ఒక పక్క, వాటర్ ఒక పక్క పెట్టుకున్నాం.
6 ప్లేట్లు ఉన్నాయి. నాకు తెలిసి 24 ఇడ్లీస్ అవుతాయి అనుకుంటా. వాటర్ 2 పెట్టేశాను. ఇప్పుడైతే కాసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ వద్దాం. 6 సరిపోతాయి వంశీ నీకు? నాకు ఒక 5 పెట్టుకుంటా. మీ అమ్మ కొడుకు మళ్ళీ పెట్టాలట అని.
అవసరం ఉన్నాయి కదా, ఇంకా 4 ఉన్నాయా?
4 ఉంటాయి. 4ా? 8 ఉన్నాయి. బా,
సరిపోతుందిలే,
నీకు కావాలంటే పెట్టుకో.
నాకు మరి
పెట్టేసాను అంటావా?
సరిపోతాయి. అందుకే చూసుకోవాలి, ప్రతిరోజు కాల్చుకుంటావు ఏంటి చెయ్యి.
నీ వల్ల. నీకు ఇంకోటి పెట్టినా తిను.
వద్దొద్దు,
ఇడ్లీ మంచిది హెల్త్కి.
హెల్త్ is wealth. కింద పడద్దు ఇప్పుడు. అస్సు చఫ్ అవ్వాల్సిందే.
మేకప్ ఆర్టిస్ట్ అవుతున్నాను. నీకు ఒకటి వేస్తాను అందులోనే.
నాకు వద్దు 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 వద్దు, అన్ని తినలేను. కావాలంటే వేసుకుంటా, లేకపోతే లేదు.
అయితే నేను వేసుకున్నాను. ఎన్ని ఉన్నాయి? 6 ఉన్నాయి.
నా గురించి నువ్వు ఎందుకు ఆలోచిస్తావు?
నేను కాకపోతే ఇంకెవరు ఆలోచిస్తారు?
Nice joke.
తింటావా? కారం వేసుకుంటావా?
కారపొడి
ఏమైంది కళ్ళుకి?
బండి
కళ్ళు ఎర్రగా అయిపోయి తల మీద ఊపుకొని కళ్ళు దగ్గర చూపెట్టా.
లేదు.
అసు రేపు వెళ్ళిపోతుంది అనమాట.
బాయ్ సర్దాను వంశీ, నువ్వు చూపించలేదేమి.
ఇంక నువ్వు ఏడ వీడియోలు తెస్తున్నావు, ఇంకెక్కడ నువ్వు వీడియోలు ఎక్కడ పోస్తున్నావు?
ఏంటి? అయినా ఇంట్లో మాట్లాడడానికి అవ్వట్లేదు ఫ్రెండ్స్, వాయిస్ అదంతా ఇవ్వడానికి. అందుకనే మేము తర్వాత వీడియో తీసాక మళ్ళీ వాయిస్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. కొంచెం స్ట్రగుల్ అవుతున్నాం, కొంతవరకు ఇలానే ఉంటుంది అనమాట.
అసు బర్త్డే August 6,
cake కొంటా వంశీ?
అందరూ విష్ చేయండి.
కేక్
కేక్ అది కదా, డబ్బులు లేవు అసలు. కెమెరా కొనేసాం కదా, దానివల్ల డబ్బులకి ఇబ్బంది అయిపోయాము. ఈ మంత్ లేవు, ఇంకో 3 నెలలు మళ్ళీ యూట్యూబ్ పేమెంట్ ఏదైనా వస్తే బాగుంటుంది కదా. యూట్యూబ్లో పెద్ద వ్యూస్ రావలేదు మాకు.
మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.
మాకు సపోర్ట్ అయితే చేయట్లేదు, దాంతో పెద్దగా డబ్బులు కూడా రావట్లేదు. ఇబ్బంది అవుతుంది. బట్ ఎందుకంటే నాకు ఇప్పుడు నాకు కాపాడేది ఏంటంటే గ్రాఫిక్ డిజైనింగే కాపాడుతుంది.
ఏదోలా మేనేజ్ చేసేస్తున్నాం
అది కూడా కొంచెం స్లో అయిందంటే కష్టం. ఫిష్ బిజినెస్ కూడా స్లో అయింది. అంటే బిజినెస్ అనేది ఎప్పుడు ఒకలా ఉండదు కదా, అంటే ఒక మంత్ ఒకలా ఉంటుంది, ఒక మంత్ ఒకలా ఉంటుంది.
అంతే. సమ్మర్ అనేసుకొని బిజినెస్ స్టాప్ చేసాము.
కిందటి మంత్
ఇప్పుడు ఫిషెస్ అదంతా సర్వేలు అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా.
ఇప్పుడు స్లో అయిపోయింది. సర్వే అవడానికి కాదు, ఆర్డర్లు రావట్లేదు.
<laughs> ఆర్డర్లు రావట్లేదు ఫ్రెండ్స్.
ఉన్నది ఉన్నది ఉన్నట్టు కవరింగ్ ఎందుకు, ఆర్డర్లు రావట్లేదు. ఆర్డర్లు రావట్లేదంటే మనం మార్కెటింగ్ కరెక్ట్ చేయట్లేదు.
నువ్వు ముందర వాట్సాప్లో ఇచ్చేయాలి, ఇన్స్టాగ్రామ్లోన షార్ట్ వీడియోలు, ఇంకా యూట్యూబ్లోని వీడియోలు అందరూ చూసుకుంటే ఇలాగే ఉంటుంది.
నేనేం చూసుకోవట్లే, నేను పెడుతున్నాను ఆల్రెడీ.
ఫ్రెండ్స్ ప్లీజ్ కొంచెం మా ఛానల్కి సపోర్ట్ చేయండి. అండ్ నేనైతే వర్క్కి వెళ్తాను కదా, అప్పుడు నాకు వచ్చిన డబ్బులతో వంశీకి ఎంత ఇస్తాను ఏంటి అనేసుకుని అయితే ఒక వీడియో చూపిస్తాను.
నాకే వద్దులే, నీ డబ్బులు నేను డబ్బుల కోసమే నీకు పంపిస్తున్నట్టుంది.
అంత సీన్ లేదు, నా సంతోషం కోసం, వంశీ హ్యాపీనెస్ కోసం, రెండు ఒకటేనా వంశీ?
ముందు నీకు డబ్బులు వచ్చినట్టు మాట్లాడదు, ఇప్పుడు ఎందుకు?
లేదు, నాకైతే గ్యారంటీగా ఎంత కొంతైనా వస్తుంది. వస్తుంది వంశీ, చెప్తాలే 500 సరిపోద్దా?
నీ బట్టలు ఎంత ఆల్రెడీ కొనేసింది నాకు 3000 రూపాయలు బట్టలు కొనేసింది, 3000 4000 బట్టలు కొనేసింది.
ఓయ్
ఇంకా నెక్స్ట్ మంత్ వచ్చినా అక్కడికి సరిపోద్ది
ఏంటి?
బట్టలు. ఇంకేముంది, ఒక 10-15 బట్టలు కొన్నావు కదా,
4 టీ షర్ట్లు, ఒక 2 ప్యాంట్లు అంతే.
దానికి డబుల్, దానికి డబుల్ వేసుకోవడమే
ఏ నిజంగా బ్యాగ్లోనే అవే ఉంది.
మొత్తం కలిపి.
మొత్తం కలిపి పాతవన్నీ కూడా పెట్టాను అంతే.
ఈ 2 డేస్గా పెద్దగా vlog అనేది షూట్ చేయలేదన్నమాట. సో అందుకే ఇంకా ఉన్నది ఉన్నట్టే పెట్టేస్తున్నాను.
నేను లాస్ట్‌లో మానేసినప్పుడు
సో వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్తో ఫోన్ మాట్లాడుకుంటుంది. సో అందరికీ once again happy friendship day. So అందరికీ wish you a happy friendship day. So thanks for watching guys. And మేము వీడియోస్ సరిగ్గా పోస్ట్ చేయకపోయినా చేసినా మీరైతే సపోర్ట్ చేస్తున్నారు. బట్ మాకు వీలు కాని రోజు మేము ఎక్కువగా vlog అనేది షూట్ చేయలేకపోతున్నాము, బట్ కొన్ని ఇష్యూస్ వల్ల. సో గైస్, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.